పాదయాత్రకు మీ పర్మిషన్ ఎందుకండి? నేను బైక్ ర్యాలీ పర్మిషన్ వస్తే మేము ఎటువంటి పొలిటికల్ కార్యక్రమాలకు కూడా ఇస్తామేనని చెప్పిన మీరు చెప్పిన కదా నాకు. Did you tell me or no that you are not given? Then how did Mahesh Kumar Goud conduct rally? ఇవ్వకూడ. Whom did you arrest? Whom did you book cases on? This is not the way to run the administration. I'm sorry. And you cannot lie to a member of parliament. Mahesh Kumar Goud cannot become bigger popular than Shivaji Maharaj. అబద్ధాలు ఎట్లా చెప్తారండి మీరు ఎంపీలకి, ఎమ్మెల్యేలకి? No, this is not the way అండి. I'm sorry. మీరు అబద్ధం చెప్తున్నారు. I'm proving it to you. Day before yesterday when I spoke to you, said you are not given permission for any political rallies also for bikes. Then how did Mahesh Kumar Goud conduct 6 hours rally? Tell me. నడుచుకుంటూ పోయేదానికి మీ పర్మిషన్ ఎందుకండి? భారతదేశంలో బైక్ ర్యాలీలకు కూడా శివాజీ జయంతికి మీ పర్మిషన్ ఎందుకండి? మాకు అర్థం కాదు. ఏదో మీరు రూల్ ప్రకారం మేము నడుచుకోవాలని మేము ట్రై చేస్తూ ఉంటే మీరు మాకు అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ వాళ్ళకి 6-6 గంటలు చేయనిచ్చి పనికిమాలిన ర్యాలీలు వాళ్ళకి పెట్టుకుంటే శివాజీ జయంతికి ఇయ్యమంటే ఎట్లా? Sir, why will you talk to a Muslim community regarding Ram Mandir gate colour? So you please don't create issues sir. Municipal corporation ఏరియాలో ఇంట్రూడ్ అయిన దర్గాలు మస్తుంటాయి, చూపిస్తా. వేస్తారా కాషాయం రంగు? మరి మీరు ఆన్సర్ లేదు, అందుకనే don't create issues, don't create issues. కానీ sir, I'm very upset with your bike rally thing. Police commissioner గారికి నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. పోలీస్ కమిషనర్ గారు, ఇది రామ మందిరం, దీనికి ఒక కమిటీ ఉంటుంది, వాళ్ళు నిర్ణయిస్తారు ఏ గోడకి ఏ గేటుకి ఏ రంగు వేయాలి. మీ మున్సిపల్ అథారిటీ నిర్ణయించరు. మీ మున్సిపల్ అథారిటీ నిర్ణయిస్తే నేను 100 దర్గాలు చూపిస్తా రోడ్డు మీద, వాటన్నిటి కూడా కాషాయం ఏమంట వేస్తారా? ముస్లింలకి తొత్తుల్లాగా వ్యవహారం చేయకండి. నేను నిన్న కూడా శివాజీ యాత్ర కోసం బైక్ ర్యాలీ కోసం పర్మిషన్ ఇయ్యమని చెప్పిన, ఇయ్యమని చెప్తే ఇయ్యలేదు. మేము ఎవ్వరికి ఇస్తలేమండి, మేము పొలిటికల్ ర్యాలీస్ కూడా ఇస్తలేమని పచ్చి అబద్ధం చెప్పిండు commissioner of police. Mahesh Kumar Goud MLC అయి వస్తే 6 గంటల బైక్ల ర్యాలీ, కార్ల ర్యాలీ, డీజేలు. ఏ మహేష్ కుమార్ గౌడ్ శివాజీ కంటే ఎక్కువేట? ఇటువంటి తొత్తు కార్యక్రమాలు చేసేటట్టయితే రానున్న కాలంలో ఇబ్బందులు మీ అడ్మినిస్ట్రేషన్కే వస్తాయి.